స్తుతి నీ స్థితిని మారుస్తుంది, ప్రార్థన నీ పరిస్థితులన్నిటినీ కూడా మారుస్తుంది. ఆ మాటకే వస్తే అసలు మనం బ్రతికేదే స్తుతి చేయటానికి, దేవునిని స్తుతించటానికి. దేవునిని స్తుతించువాడు యెహోవాని మహిమపరచుచున్నాడు అని కీర్తనాకారుడు అంటాడు. గమనించాలి, ఒక దారికి, ఒక రహదారికి ఏ విధంగా అయితే ఎత్తు పల్లాలు ఉంటాయో ఆత్మీయ జీవితంలో కూడా ఎత్తు పల్లాలు ఉంటాయి. లోయ వచ్చినప్పుడు కృంగిపోకూడదు, ఎత్తులు వచ్చినప్పుడు సంబరపడిపోకూడదు. నా ప్రభు అంటున్నాడు, లోయలో కూడా నేను ఆశీర్వాదాన్ని దాచి ఉంచాను అని అంటున్నాడు. సో ఆత్మీయ జీవితంలో వచ్చే ఎత్తు పల్లాలకు కృంగిపోకూడదు. ప్రభు వైపు చూస్తూ అవి ఎత్తైన పల్లవులైన రెండు చేతులెత్తి స్తుతి చేసుకుంటూ ముందుకెళ్ళటం మనం అలవర్చుకోవాలి. బైబిల్లో కొంతమంది భక్తులు దేవుని దగ్గరకు వచ్చి ప్రార్థించి వారు అనుకున్నది పొందుకునేవారు. కానీ ఈ భక్తుడు కేవలము స్తుతి ద్వారా విజయాన్ని పొందుకున్నాడు. పోగొట్టుకుంటానేమో అని భయపడిన ఈ భక్తుడు పోగొట్టుకునే దానికంటే కూడా మూడు రెట్లు ఎక్కువగా పొందుకోగలిగాడు. చూద్దాం రండి. రెండవ దినవృత్తాంతాల గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయంలో యెహోషాపాతు గొప్ప కార్యాలు చేశాడు. కొన్ని మార్గదర్శక సూత్రాలు నేర్పించాడు ప్రజలకు. అప్పుడు దేశము సుసంపన్నమైన దేశంగా వర్ధిల్లుతా ఉంది. ఇరవయ్యవ అధ్యాయానికి వచ్చేసరికి ఇరవయవ అధ్యాయము మొట్టమొదటి మాట ఇది అయిన తరువాత అనే పదముతో స్టార్ట్ అవుతుంది. ఇది అయిన తరువాత అంటే వారు ఆశీర్వదించబడుతూ వర్ధిల్లుతున్నప్పుడు వారి జీవితాల్లోకి శ్రమ వచ్చింది, కష్టం వచ్చింది. ఫలించే ప్రతి కొమ్మ మరి ఎక్కువగా ఫలించాలని తోటమాలి అడ్డుగా ఉన్న ప్రతి కొమ్మను కూడా కత్తిరించి వేస్తాడు. చెట్టు ఫలభరితముగా ఫలించాలి అంటే దాని ఎదుగుదలకు అడ్డుగా ఉండే ప్రతి కొమ్మ కత్తిరించబడాలి. అప్పుడే అది ఎదిగి ఫలభరితముగా ఉంటుంది. ఇరవై అధ్యాయంలోకి వచ్చేసరికి అమోనీయులు, మోయాబీయులు, శేయీరు మాన్యవాసులు అందరూ కలిసి వారట దండెత్తి ఇశ్రాయేలు యొక్క స్వాస్థ్యాన్ని ఆక్రమించుకోవడానికి దండెత్తి వచ్చారట. ఎవరండి ఈ అమోనీయులు, మోయాబీయులు, శేయీరు మాన్యవాసులు అంటే అమోనీయులు, మోయాబీయులు లోతు సంతానం. ద్వితీయోపదేశకాండము రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనము, ద్వితీయోపదేశకాండము రెండవ అధ్యాయము పంతొమ్మిదవ వచనంలో మనం చూస్తే, మనము తిరిగి మోయాబు మార్గమున ప్రయాణము చేయుచుండగా యెహోవా నాతో ఇట్లనెను. యెహోవా మోషేతో ఇలా చెప్పాడు, మోయాబీయులను బాధింపవద్దు, వారితో యుద్ధము చేయవద్దు. లోతు సంతానమునకు ఆరు దేశమును స్వాస్థ్యముగా ఇచ్చి తిని, వారి భూమిలో ఏది నీకు స్వాస్థ్యముగా ఇయ్యను అని చెప్పాడు.
ఇది మోయాబీయుల గురించి దేవుడు మోషేకు ఇచ్చిన ఆజ్ఞ. అదే ద్వితీయోపదేశ కాండము రెండవ అధ్యాయము పద్దెనిమిది పంతొమ్మిది వచనాల్లో అమోనీయుల గురించి ఇలా చెప్తాడు. అమోనీయుల మార్గమున వెళ్ళినప్పుడు వారిని బాధింపవద్దు, వారితో యుద్ధము చేయవద్దు. ఏలయనగా లోతు సంతానమునకు దానిని స్వాస్థ్యముగా ఇచ్చినందున అమ్మోనీయుల దేశములో నీకు స్వాస్థ్యము ఇయ్యను అని దేవుడు చెప్పాడు. వీరెవరట? అమ్మోనీయులు, మోయాబీయులు, లోతు సంతానం. ఇక శేయీరు మాన్య నివాసుల గురించి చూద్దాం. అదే ద్వితీయోపదేశకాండము రెండవ అధ్యాయము నాలుగు మరియు ఐదు వచనాలు. శేయీరులో కాపురమున్న ఏశావు సంతానమైన మీ సహోదరుల పొలిమేరను దాటి వెళ్ళబోచున్నారు, వారు మీకు భయపడుదురు. మీరు మిక్కిలి జాగ్రత్తగా ఉండుడి, వారితో కలహపడవద్దు. ఏలయనగా ఏశావుకు స్వాస్థ్యముగా శేయీరు మాన్యమును నేను ఇచ్చి ఉన్నాను గనుక వారి భూమిలోనిది ఒక్క అడుగైనను మీకియ్యను. దేవుడు ముందుగానే వారికి చెప్పాడు, ఈ ముగ్గురుతో నువ్వు యుద్ధము చేయొద్దు ఇశ్రాయేలు. నేను అమోనీయులకు మోయాబీయులకు స్వాస్థ్యముగా ఆ దేశమును ఇచ్చి ఉన్నాను. అంత మాత్రమే కాదు, శేయీరు మాన్య నివాసులు, ఏశావు సంతానమైన శేయీరు మాన్య నివాసులకు స్వాస్థ్య భాగాలను ఇచ్చి ఉన్నాను. మీకు ఇచ్చిన స్వాస్థ్య భాగం వెళ్ళేటప్పుడు మీకు మధ్యలో ఈ భూభాగాలు అడ్డొస్తాయి. మీరు వారితో యుద్ధము చేయకుండా దాటి వెళ్ళిపోండి. మీకు ఇచ్చిన స్వాస్థ్య భాగాన్ని మీరు వెళ్ళి ఆక్రమించుకోమని ఇశ్రాయేలులకు దేవుడు తెలియజేస్తాడు. సో వారితో యుద్ధము చేయకుండా మిగతా ఏడు జాతులైన అన్య ప్రజలతో వారు యుద్ధము చేసి గెలిచి దేవుడు వారికి ఇచ్చిన కనాను స్వాస్థ్య భాగాన్ని వారు ఆక్రమించుకొని అక్కడ నివసిస్తూ ఉంటారు. వారు వృద్ధి చెందుతున్నప్పుడు, వారు ఆశీర్వదించబడుతున్నప్పుడు, వారు అభివృద్ధి చెందుతున్నప్పుడు వారి పాలివారైన మోయాబీలు, అమోనీయులు, శేయీరు మాన్య నివాసులు. ఎవరని చెప్పుకున్నాం? లోతు సంతానమైన అమోనీయులు, మోయాబీలు, ఏశావు సంతానమైన శేయీరు మాన్య నివాసులు. ఈ ముగ్గురు కూడబలుక్కున్నారు. ఎవరంట వీళ్ళు? తాతయ్య పిల్లలు. ఎవరంట వీళ్ళు? అన్నయ్య పిల్లలు. యాకోబుకి ఏశావు అన్న అవుతాడు, యాకోబుకు లోతు తాతయ్య అవుతాడు. వీరు బంధువులు, రక్త సంబంధికులు. వీరేం చేస్తున్నారు తెలుసా? వారిలో ఒకడైన యాకోబు ఎదుగుతుంటే వారవలేకపోయారు, ఓర్చుకోలేకపోయారు. అసూయతో రగిలిపోయి కూడబలుక్కొని ఏ విధంగా అయినా యాకోబును కిందికి లాగాలి, ఏ విధముగా అయినా యాకోబు స్వాస్థ్య భాగాన్ని లాక్కోవాలి అని ఈ ముగ్గురు కూడబలుక్కొని దండెత్తి వచ్చారు. ఈ ముగ్గురు దండెత్తి వచ్చినప్పుడు యెహోషాపాతు, యూదారాజ్యాన్ని వెళ్తున్న యెహోషాపాతు ఏం చేశాడో తెలుసా? యెహోషాపాతు తన మనస్సును దేవుని మీద నిలుపుకున్నాడు. రెండవది, యూదాదేశమంతటా ఉపవాసము ఆచరింపవలనని ప్రకటించాడు. మూడవది, ఆయనను వేడుకొనుటకై మీరందరూ రండి అని చెప్పేసి వారందరికీ కబురు పెట్టాడు. నాలుగవది, వారందరూ ఒకచోట కూడుకొని ఉండగా యెహోషాపాతు ప్రార్థన చేయటం ప్రారంభించాడు. ప్రభువా, ఆకాశమందున్న మా దేవా, పరాక్రమం కలిగిన దేవుడా, ఈ ఆపద నుండి, ఈ శత్రువుల నుంచి ప్రభువా, వీరెవరో కాదు మా రక్త సంబంధికులు, వీరెవరో కాదు మా బంధువులే ప్రభువా, మా తాతయ్య పిల్లలే ప్రభువా, మా పెదనాన్న పిల్లలే, వీరే మా మీదకు యుద్ధము చేయటానికి వచ్చారు ప్రభువా, మా స్వాస్థ్య భాగాన్ని లాక్కోవడానికి వచ్చారు. ఆ రోజు నువ్వు మాకు చెప్పావని ప్రభువా, వారి స్వాస్థ్య భాగాలను నాయన టచ్ చేయకుండా, వారి స్వాస్థ్య భాగాలను మేము ఆక్రమించుకోకుండా, వారి మీద యుద్ధము చేయకుండా వారిని దాటి వచ్చాము. అయినా ఇదిగో నాయన, ఈరోజు వీరు మా స్వాస్థ్య భాగాలను ఆక్రమించుకోవడానికి వచ్చావు. మా పితరుల ద్వారా నువ్వు తెలియజేసిన వాగ్దానం ఇచ్చిన ఈ వాగ్దాన దేశంలో మేము ఆశీర్వదించబడుతుంటే అసూయ చేత రగిలిపోయిన నాయన, ఇదిగో మా తాతయ్య పిల్లలు, మా పెదనాన్న పిల్లలు మా మీద యుద్ధం చేయడానికి వస్తున్నారు. నువ్వు చెప్పావుగా ప్రభువా, ఇదిగో మీకు శ్రమ కలిగినప్పుడు, కీడు వచ్చినప్పుడు, మీకు కష్టం వచ్చినప్పుడు, ఇదిగో నా నామ మహిమార్థమై మీ పితరులు కట్టించిన ఈ మందిరం వైపు తిరిగి ప్రార్థన చేయమన్నావు. ప్రభువా, నీ మందిర ఆవరణలో మేము కూడుకొని ప్రార్థన చేస్తున్నాం, ఉపవాసం ప్రకటించాం. ప్రభువా, ఇదిగో నాయన, ఇంటిలో పుట్టిన చిన్న శిశువు మొదలుకొని నాయన పెద్దవారి వరకు నీ సన్నిధిలో మోకరించి మేము ప్రార్థన చేస్తున్నామయ్యా, మాకు సహాయము చేయి ప్రభువా అని వారు ప్రార్థించినప్పుడండి, అప్పుడు దేవుడు యెహజీయేలు ద్వారా ఇలా మాట్లాడాడు. యెహోవా ఆత్మ అతని మీదికి రాగా అతడు ఈలాగు ప్రకటన చేసెను: యూదావారులారా, యెరూషలేము కాపురస్తులారా, యెహోషాపాతు రాజా, మీరందరూ ఆలకించుడు. యెహోవా సెలవిచ్చినదేమనగా, ఈ గొప్ప సైన్యమునకు మీరు భయపడకుడి, జడియకుడి. ఈ యుద్ధము మీరు కాదు, దేవుడే జరిగించును. రేపు మీరు వారి మీదికి పోవుడి. ఈ యుద్ధంలో మీరు పోట్లాడవలసిన నిమిత్తము లేదు. వారికి అప్పుడు డౌట్ వచ్చి ఉంటుంది, ప్రభువా యుద్ధము మీరే చేస్తానంటున్నారు, మరి మేము యుద్ధముకి ఎందుకయ్యా వెళ్ళటం అనే డౌట్ వచ్చి ఉంటుంది. సహోదరి సహోదరుడా, నా ప్రభు యుద్ధము చేస్తుండగా ఆ యుద్ధమును నువ్వు కన్నులారా చూస్తూ ఆ యుద్ధాన్ని నువ్వు నేర్చుకోవాలి. ఆ యుద్ధ భూమిలో దేవునిని మహిమపరచాలి. ఆ యుద్ధ భూమిలో నీ పక్షమున దేవుడు చేస్తున్న యుద్ధము నువ్వు చూసి విజయ జెండా, విజయ కేతనము నువ్వు ఎగరవేయాలి. అందు నిమిత్తమైన నీవు ఆ యుద్ధ భూమిలో యుద్ధధారుడువై నిలబడాలి.
నువ్వు భౌతికమైన యుద్ధాలు మాత్రమే చేయగలవు, కానీ ప్రభువు భౌతికమైన యుద్ధాలతో పాటు ఆత్మీయ యుద్ధాలు కూడా చేయగలడు. నీ పక్షమున ఆయన ఆత్మీయ యుద్ధాలు చేస్తాడు, భౌతికమైన యుద్ధాలు కూడా చేస్తాడు. నీ పక్షమున ఆయన నుండి యుద్ధము చేస్తుండగా, ఇదిగో అంటాడు కదా భక్తుడు, నీ చేతికి యుద్ధమును నీ వ్రేళ్లకు పోరాటమును నేర్పించువాడు ఆయన. ఆయన యుద్ధము చేస్తుండగా నువ్వు కన్నులారా చూసి ఆయనను స్తుతించాలి, ఆరాధించాలి. అందు నిమిత్తమైన నువ్వు యుద్ధ భూమిలో ఉండాలి. యుద్ధ భూమిలో నిలబడటం కోసం యెహోషాపాతు యెహోషాపాతు సైన్యము బయలుదేరింది. ఇదిగో వారు యుద్ధదారులై బయలుదేరలేదు, వారు స్తుతులతో బయలుదేరారు, స్తోత్రములతో బయలుదేరారు, పాటలు పాడుకుంటూ బయలుదేరారు. ఇదిగో యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే, రాజులు మనకెవ్వరు లేరు, శూరులు మనకెవ్వరు లేరు. యెహోవా మన పక్షమున ఉన్నాడు. మనలో వీరులు లేరు, శూరులు లేరు, కానీ మన పక్షమున ఉన్నవాడు యెహోవా. ఆయన వీరుడు, శూరుడు, యోధుడు. ఆయన మన పక్షమున యుద్ధము చేయుటకు వచ్చాడు అని వారు పాటలు పాడుకుంటూ బయలుదేరుతుండగా, వారు పాటలు పాడుకుంటూ వారు ప్రయాణం కొనసాగించగట చూడండి, రెండవ దినవృత్తాంతాల గ్రంథము ఇరవై అధ్యాయం ఇరవై రెండవ వచనము. వారు పాడుటకును స్తుతించుటకును మొదలు పెట్టగా యెహోవా యూదా వారి మీదికి వచ్చిన అమ్మోనీయుల మీదను, మోయాబీయుల మీదను, శేయూరు మాన్య నివాసుల మీదను మాటుగాండ్రలను పెట్టెను గనుక వారు హతులయ్యిరి. ఒరే, మీ ముగ్గురు వచ్చింది ఎందుకురా? యుద్ధము చేయడానికి వచ్చారు, కొడవలుకొని వచ్చారు కదా, మీ బంధువైన ఇశ్రాయేలును చంపాలి అని వచ్చారు కదా. వాడు ఎదుగుదలను ఓర్వలేక అసూయతో మీరు కూడి వచ్చిన బంధువర్గములారా, మీరు మీరే కొట్టుకొని చేస్తున్నారేంటి? పాత పగలన్నీ బయటకు చేసినట్లున్నాయి ఇప్పుడే. అందుకే వారు ఒకరి మీద ఒకరు పడి లోతు లోతు వంశస్థులు ఇద్దరు కూడబలుక్కొని శేయూరు వంశస్థుల్ని ఏశావు సంతానాన్ని చంపేశారు. తర్వాత లోతు సంతానంలో ఉన్న ఇద్దరు ఒకరినొకరు కొట్టుకొని చచ్చిపోయారు. సహోదరి సహోదరుడా, నీ బంధువే కావచ్చు, నీ రక్త సంబంధికుడే కావచ్చు, నీ మీద అసూయపడే నీ కుటుంబ సభ్యుల్లో ఎవరో ఒకరై ఉండొచ్చు, నీ మీదకి వారు కత్తి దూస్తూ ఉండొచ్చు. చూడండి, నా ప్రభు అంటున్నాడు, నీకు వ్యతిరేకముగా గుమ్మికూడిన వారిని నీ పక్షము వారిగా చేసి నీ పక్షమున యుద్ధము చేసేటట్లుగా చేస్తానంటున్నాడు. ఇశ్రాయేలు పక్షమున యుద్ధము చేసింది ఎవరట? శత్రువులే. వారికి వారే కొట్టుకొని చచ్చిపోయేటట్టుగా దేవుడు వారి మధ్య దేవదూతలను మాటుగాండ్రులుగా పెట్టాడు. సహోదరి సహోదరుడా, ఇదిగో అసూయపడుతున్నవాడు నా పెదనానే, అసూయపడుతున్నవాడు నా చిన్ననానే, అసూయపడుతున్నవాడు మా పెదనాన్న పిల్లలే, మా పాడోళ్లే మా మీద అసూయపడుతున్నారయ్యా, మా ఎదుగుదలను చూడలేకపోతున్నారు, మేము మా మాకు జాబ్ రావడం చూడలేకపోతున్నారని ఈరోజు నువ్వు బాధపడుతున్నట్లయితే సహోదరి సహోదరుడు, నా ప్రభు అంటున్నాడు, స్తుతి చేయటం మర్చిపోవద్దు. స్తుతి యాగము అర్పించువాడు యెహోవాను మహిమపరుచున్నాడు. స్తుతి నీ స్థితిని మారుస్తుంది, ప్రార్థన నీ పరిస్థితులన్నిటినీ మారుస్తుంది. చూడండి, వారు భయం భయముతో స్తుతులు ప్రారంభించి యుద్ధ భూమికి వచ్చేసరికి శత్రువు ఒక్కడ కూడా లేడంట. ప్రతి ఒక్కడు వారి వారి ఖడ్గముల క్రింద పడి చచ్చిపోయారు. నా ప్రభు యుద్ధము చేస్తే నీ శత్రువులు కూడా నేలమట్టం అయిపోతారు. పరిశుద్ధుడైన దేవుడు మన పక్షము నుండి యుద్ధము చేస్తుండగా మనకు విరోధి ఎవడు? చూడండి, ప్రతి కొమ్మ కట్ చేయబడుతున్నప్పుడు భయపడొద్దు. ప్రతి ఆశీర్వాదం వెనక శ్రమ, పరీక్షలు దాగి ఉంటాయి, భయపడొద్దు. వీరు భయం భయంగా బయలుదేరినా ఇదిగో వారి ఒలుచుకోవటానికట, వారి ఆస్తులు ఒలుచుకోవటానికి, వారి దగ్గరున్న వారి వస్తువులను దోచుకోవడానికి, వారి ఆస్తులను దోచుకోవడానికి, వారి దగ్గర ఉన్న ప్రశస్తమైనవన్నీ దోచుకోవడానికట వారికి మూడు రోజులు పట్టిందంట. మూడు రోజులు అవన్నీ ఒలుచుకుంటూ తీసుకొని రావడానికి మూడు రోజులు పట్టిందంట. మూడు రోజుల తర్వాత వారు బెరాకాకి వచ్చి, నాలుగో దినమున బెరాకా లోయలోకి వచ్చి ఆ వారందరూ కూడా స్తుతి స్తోత్రం చెల్లించారు. బెరాకా అంటే ఆశీర్వాదం. ఆశీర్వాదం వెనక ఆశీర్వాదం రావాలంటే మధ్యలో ఒక శ్రమ, పరీక్ష అనేది వస్తుంది. వచ్చినప్పుడు ఎలా ఉండాలి? బలంగా ఉండాలి, ప్రార్థన చేయాలి, దేవుణ్ణి స్తుతించాలి, ఆరాధించాలి. లేచిన దగ్గర నుంచి పండుకునే వరకు కూడా నీ నోటి వెంట స్తుతి యాగము రావాలి. దేవుణ్ణి స్తుతిస్తూ ఉండాలి. ఇచ్చిన ప్రతి ఈవిని బట్టి, పోగొట్టుకున్న దాన్ని బట్టి, ఇచ్చిన దాన్ని బట్టి ప్రతి విషయంలో కూడా నువ్వు ప్రార్థిస్తూ ఉండాలి. ఆశీర్వాదానికి ఆశీర్వాదానికి మధ్య శ్రమ ఉండొచ్చు, పరీక్ష ఉండొచ్చు. వీటన్నిటిని దాటుకుంటేనే బెరాకాల లోయలోకి వెళ్తావు. అక్కడ నీకు కృప దొరుకుతుంది, అక్కడ ఆశీర్వాదం దొరుకుతుంది. కాబట్టి సహోదరి సహోదరుడా, నా బంధువు, మా పెదనాన్న పిల్లలు, మా చిన్నాన్న పిల్లలు, మా అన్న పిల్లలు, మా తాతయ్య పిల్లలు, మా బంధువర్గం వారి విరోధముగా ఇదిగో నాయన దుష్ప్రచారం చేస్తున్నారు, మాకు విరోధముగా మాకు మాకు విరోధముగా లేస్తున్నారు, గుమ్ము కొడుకుంటున్నారు, మాట్లాడుకుంటున్నారు, మాకు సహాయం చేయండి అని దేవుని సన్నిధికి వచ్చి నువ్వు ప్రార్థన చేస్తే, యెహోషాపాతు చేసినట్లుగా నువ్వు ప్రార్థన చేస్తే, ఇదిగో నీ శత్రువు వాడి కంటిలో వాడు ఏలు పెట్టి పొడుచుకుని చచ్చేలాగా చేస్తాడు. వాడి కత్తి మీద వాడే పడేటట్లుగా దేవుడు చేస్తాడు. వాడి ఉరి వాడే వేసుకునేటట్లుగా చేస్తాడు. నీకు వ్యతిరేకముగా గుమ్ముకూడి వచ్చిన వారందరూ నీ పక్షమున యుద్ధము చేసేటట్లుగా దేవుడు చేస్తాడు. నీకు వ్యతిరేకముగా రూపింపబడిన ఏ ఆయుధము వర్ధిల్లకుండా నా ప్రభువు చేయాలి అంటే నువ్వేం చేయాలి తెలుసా? స్తుతి యాగాన్ని అర్పించాలి. స్తుతి చెల్లించువాడు యెహోవాను మహిమపరుస్తున్నాడు. ఆయనను మహిమపరుస్తూ ఉంటుంటే చాలు, నీ పక్షమున ఆత్మీయ యుద్ధాలు చేస్తాడు, భౌతికమైన యుద్ధాలు కూడా చేసి నా ప్రభు నీకు విజయాన్ని ఇస్తాడు. యుద్ధ భూమిలో నిలబడాలి. యుద్ధ భూమిలో విజయ కేతనాన్ని ఎగరవేయటానికి, విజయపు జెండాని ఎగరవేయటానికి నువ్వు యుద్ధ భూమిలో నిలబడాలి. నువ్వు స్తుతి చెల్లిస్తూ యుద్ధ భూమిలో ఉంటే చాలు, నా ప్రభువు నీ పక్షమున యుద్ధము చేసి విజయాన్ని నీ ఖాతాలో వేస్తాడు. కృపా సమాధానములు నీకు తోడయుండి నడిపించును గాక. ఆమేన్.